B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వాళ్ళిద్దరికీ కొద్దిగా పరిచయం ఉంది. ఈ పరిచయం కాస్త రాను రాను ప్రేమగా మారింది. దీంతో ఈ ప్రేమికులు చాలా కాలం నుంచి పీకలోతు ప్రేమలో మునిగి తేలుతున్నారు. అలా కొన్ని రోజులు గడిచింది. కట్ చేస్తే ప్రియురాలు ఉన్నట్టుండి దారుణానికి పాల్పడింది. రోడ్డుపై అందరి ముందే ఆమె ప్రియుడిపై పెట్రోల్ పోసి తగలబెట్టింది. అనంతరం తాను నిప్పంటించుకుంది. స్థానికులు అప్రమత్తమై మంటల్లో కాలిపోతున్న వారిని రక్షించి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఈ ప్రేమికులు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. ఎందుకు ఈ అమ్మాయి ప్రియుడిపై ఎందుకు పెట్రోల్ పోసి తగలబెట్టింది? ఆ తర్వాత తను ఎందుకు నిప్పంటించుకుంది? ఈ స్టోరీలో అసలేం జరిగిందంటే, తమిళనాడు వేళచ్చేరి పరిధిలోని మైలాడుదురై ప్రాంతానికి చెందిన ఆకాష్, చిదంబరానికి చెందిన సింధూజ అనే యువతి యువకుడికి గతంలో కాస్త పరిచయం ఉంది. ఈ పరిచయంతోనే రోజు ఇద్దరూ కలిసి మాట్లాడుకునేవారు. ఇక రాను రాను వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. దీంతో చాలా కాలం నుంచి పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్నారు. అలా కొన్నాళ్ళ నుంచి వీరి ప్రేమాయణం కొనసాగుతూ వచ్చింది. అయితే గత కొన్ని రోజుల నుంచి ఆకాష్ మరో అమ్మాయితో మాట్లాడుతున్నాడట. ఇదే విషయం సింధూజాకు తెలియడంతో జీర్ణించుకోలేక ప్రియుడిని నిలదీసింది. ఇక ఇదే విషయమై ఇద్దరి మధ్య గత కొంతకాలం నుంచి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇదిలా ఉంటే ఈ జంట ఇటీవల ఓ చోట కలుసుకున్నారు. అక్కడ కూడా మరోసారి గొడవ పడ్డారు. సాయంత్రం కాగానే ఆకాష్ సింధూజాను బస్టాప్లో డ్రాప్ చేసి వెళ్తూ ఉండగా సింధూజా ప్రియుడిపై పెట్రోల్ పోసి నిప్పంటించింది. ఇంతేకాకుండా తాను నిప్పంటించుకుంది. ఆ సమయంలో అక్కడ ఏం జరుగుతుందో తెలియక స్థానికులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వెంటనే ఆ మంటలను ఆర్పివేసి వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలుసుకుని వారి ఇరువురి కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా ఏడ్చారు. అయితే వీరిద్దరూ ప్రస్తుతం ఆసుపత్రిలో కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చూశారుగా ఈ యువతి క్షణికావేశంలో ఎంతటి దారుణాన్ని కూడగట్టిందో. నాకు దక్కనిది మరొకరికి దక్కనివ్వను అనే రీతిలో ప్రియుడిపై పెట్రోల్ పోసి తగలబెడుతూ తాను నిప్పంటించుకుంది. సమస్యలు అందరికీ ఉంటాయి, కానీ క్షణికావేశంలో ఎవరూ హత్యలు చేయడం లేదంటే ఆత్మహత్యలు చేసుకోకూడదని మానసిక నిపుణులు సూచిస్తున్నారు. ఇక ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.